హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending designs. చాలా మంచి ఎక్స్క్లూజివ్ డిజైన్స్తో మేము ముందుకు వచ్చేసాను. చూసారు కదా, మంచి బెనారస్, సాఫ్ట్ బెనారస్ శారీస్కి బోర్డర్ ఇచ్చి ఇట్లా. సో మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే వర్క్తో కైండ్ ఆఫ్ మగ్గం వర్క్, బట్ it's not మగ్గం వర్క్ అండి. ఇది వచ్చేసి మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అనమాట. సో ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు మీరైతే శారీస్. బ్లౌజ్తో సహా ఓపెన్గా చూపిస్తాను మీకు. లిటరల్లీ మగ్గం బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ లుక్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి వెనక బ్లౌజ్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అనమాట. లిటరల్లీ వర్క్ ఏంటి అంటే జర్దోసి వర్క్ అండి. మీకు మగ్గం ఎట్లా ఫినిషింగ్ ఉంటుందో సేమ్ ఫినిషింగ్ తోటి మీకు ఇదైతే ఇవ్వడం జరిగిందనమాట. సో నాకు శారీస్ అయితే ఇవి అద్భుతంగా నచ్చేసాయండి. మంచి సాఫ్ట్ బెనారస్. ఓపెన్ చేసి చూపిస్తాను శారీని. శారీ ఫినిషింగ్ కూడా అదిరిపోయింది యాక్చువల్గా అయితే. కొంచెం సిజర్ తీసుకురా అక్కడ. ఇది పళ్ళు చూసారా, దాని ఫినిషింగ్ చూసారా, ఎంత బాగుందో ఒకసారి జూమ్ చేయరా. చాలా అద్భుతంగా ఉంది శారీ అయితే. దీనికి బ్లౌజ్ ఒకసారి ఆపోజిట్లో ఊహించుకోండి ఎట్లుంటుందో. బాగుందా? చాలా అద్భుతంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది సారీ మొత్తం ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి కట్ చెంగు అనమాట. సో ఇది కట్ చెంగు. కానీ క్వాలిటీ అయితే నిజంగా అదిరిపోయిందండి. ఇందులో కలర్స్ కలెక్షన్ కూడా సూపర్ ఉంది. ఫస్ట్ సారీ కాస్ట్ ఎంత అనుకుంటారు? జస్ట్ 2800 మాత్రమే. 2800 మాత్రమే. ఇంత అద్భుతంగా ఇంత ఫైనెస్ట్ క్వాలిటీ ఆఫ్ సారీ మీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. మంచి yellow colour and purple violet blouse. అంచు కూడా సేమ్ అంతే, బార్డర్ కూడా స్కాలప్ బార్డర్తో. చాలా అంటే ట్రెండీ కలెక్షను. సో Green and violet. అసలు ఎలివేట్ అయ్యే కలర్స్ అండి అన్నీ కూడా, చాలా రిచ్గా కనిపించే కలర్స్. 2800 with free shipping. వెంటనే 7893846466కి ఆర్డర్ పెట్టేసుకోండి. సేమ్ వైలెట్ అండ్ గ్రీన్ అండి కాంట్రాస్ట్. ఇది కూడా అదిరిపోయే శారీ. అసలు మీరు ఈ శారీని ఎట్లా పడితే అట్లా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. అంటే ప్లీట్స్ అవి కూడా చక్కగా వస్తాయి, ఏది స్టిఫ్గా ఉండడం కానీ లేదు. సాఫ్ట్ బెనారస్ ఎంత బాగుందంటే అంత బాగుంది. Not a handloom, it's a power loom, మళ్ళీ చెప్తున్నాను. సో హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని చెప్తుంది మగువ, పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ అని చెప్తుంది. ఏది ఎక్కడి నుంచి ఎలా తెచ్చామో అంతే చెప్తుంది. పవర్ లూమ్స్ని హ్యాండ్లూమ్ అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ కాస్ట్ వేసుకుని మేమైతే ఏం చెప్పడం జరగదండి. సో అండ్ అసలు దీని కలర్ కాంబినేషన్ చూడండి, పింక్కి వైలెట్. అసలు నాకు ఇది కూడా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. హరి అప్, మళ్ళీ అయిపోయి నేను మాత్రం హడావిడి చేయొద్దు, మళ్ళీ తెప్పించండి అని చెప్పేసి నాకు అన్ని ఎంక్వైరీస్ వద్దు. తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా టక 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 సెలెక్ట్ చేసుకుని 7893846466కి స్క్రీన్ షాట్ పంపించేసేయండి. And thank you for watching this video. వెళ్ళిపోయే ముందు ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక రింగ్ చేస్తే మా వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి అనమాట. So hurry up, only 5 sarees మాత్రమే ఉన్నాయి.